కిర్లంపూడి గ్రామం జగపతి నగరంలో వెలిసిన శ్రీ అవదుర్గ అమ్మవారి గుడి వద్ద శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు శ్రీ గౌరవ ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, తిరిగి రావాలని పార్వతీ పరమేశ్వర్ల స్వరూపమైనటువంటి పద్మనాభం దంపతులు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని అడప ఏడుకొండలు దంపతులు చేతుల మీదుగా 12 మంది ముత్తైదువులకు చీరలు, గాజులు, పసుపు, కుంకుమ ఇవ్వటం జరిగింది. కమిటీ సభ్యులు, మహిళా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దుర్గాయ నమః. ఈరోజు మన జగపతినగరం గ్రామంలో వెలిసిన అభయదుర్గ అమ్మవారి ఆలయంలో శ్రావణ శుక్రవారం శుభ సందర్భంగా ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుందండి. అలాగే గౌరవనీయులు మన మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్య రీత్యా చాలా ఇబ్బంది పడుతున్నారని మేము తెలిసి చాలా బాధపడడం జరుగుతుంది. ఆయన కోసం ఎంతో శ్రమించి 11 మంది ముత్తైదువులకు అమ్మవారి పేరు మీద ఈరోజు చీర, జాకెట్టు, పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఆయన ఆయుర ఆరోగ్యాలతో మళ్ళీ మృత్యుంజయుల్లా ఆయన తిరిగి వచ్చి మళ్ళీ తన గ్రామంలో తను మా అందరికీ కూడా ఆయన వంతు సహకారం అందించాలని, ఆయన ఎల్లవేళలా కూడా సకల సంతోషాలతో ఎప్పుడు కూడా ఉండాలని కోరుకోవడం జరుగుతుందండి. రాజకీయాలు అతీతంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా నాయకుడిగా మాత్రం మా అందరికీ కూడా ఆయన అంటే ఒక అభిమానం. ఆయన ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మేము ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా అభిమానంగానే ఉంటాం. పెద్ద ఆయన, ఆయన వెనకాల ఎప్పుడు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఏ పార్టీలో ఉన్నా రాజకీయానికి మాకు సంబంధం లేదు. ఆయన అంటే మాత్రం మాకు ఎప్పుడు గౌరవం. ఆయన ఎప్పుడు కూడా మేము గౌరవిస్తూ ఉంటాం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖసంతోషాలతో మళ్ళీ కిర్లంపూడి గ్రామంలో ఆయన అడుగు పెట్టాలని మనసారా అమ్మవారిని కోరుకోవడం జరుగుతుంది.
శ్రీ అభయదుర్గాయ నమః. మన జగపతినగరంలో వేంచేసినటువంటి శ్రీ అభయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శ్రావణ మాసం సందర్భంగా అలాగే ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్య దృష్ట్యా ఆయన సంపూర్ణ ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని, ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా పార్వతీ పరమేశ్వర స్వరూపులుగా ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలని, చల్లగా ఉండాలని, వాళ్ళ ఆరోగ్యంతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ రోజుని 11 మంది దేవతలను ఎంచుకున్నాం. ఆ ఎవరు అంటే 8 మంది అష్టలక్ష్ములు, అలాగే అభయదుర్గమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి, పైడితల్లమ్మ తల్లి, సత్యమ్మ తల్లి, ఈ తల్లులందరి పేర్ల మీద 12 మంది దేవతల్ని ముత్తైదులను తీసుకొచ్చి వీరందరికీ కూడా చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. వీరందరూ కూడా ఆ పద్మనాభం గారిని చల్లగా ఉండమని, ఆయన ఆరోగ్యాలతో తిరిగి రావాలని వీళ్ళందరూ కూడా దేవతల రూపంగా ఉన్న వీళ్ళందరూ కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇలా చేయడం జరిగింది. మాకు ఈ అభయదుర్గ ఆలయానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సహాయ సహకారాలు అందించి ఆయన అండదండలతో మాత్రమే మేము ఈ కార్యక్రమాలు ఇప్పటివరకు 23 సంవత్సరాల నుంచి కూడా ఆయన నమ్ముకునే మేము ఈ కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుపుతున్నాం. ఆయనే మాకు దేవుడు, ఆయనే మాకు మా గ్రామాన్ని అందరికీ కూడా ఆయనే దేవుడు లాంటి వ్యక్తి. అటువంటి దేవుడు చల్లగా ఉండాలని, ఆరోగ్యంతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని, అభయదుర్గ అమ్మవారిని కోరుకుంటూ
నారాయణ మహా ఓం అభిధర మహా ఓం గణపతి మహా. ఏంటంటే మేము కోలుకుంటే వెళ్ళాలి. మా అన్నబాబుడికి పద్మనాభం గారికి బాగాలేదండి. మేము అందరూ చాలా బాధగా ఉన్నామండి బాబయ్య. బాధగా ఉండి ఈ ఆలయం కమిటీదారులు అందరూ ఏకమయ్యి ఆయన బాగోవాలని ఈ ఆల ప్రత్యేకంగా శ్రావణ శుక్రవారం మాట్లాడగా ఈ దేవతలు అందరినీ పిలిచి మాకు పసుపు కుంకుమతో వాయినాలు, చీర జాకెట్, పసుపు కుంకుమ, గంధవచ్చంతలతో వాయినాలు ఇచ్చారండి బాబయ్య. మొత్తం ఈ కమిటీదారులు అందరూ ఆయన బాగా కోలుకోవాలని మాకు అండా దండా కింద అయినా ఉన్నారు, ఎవరో లేరని పెద్ద దిక్కు. ఇంకా దేనైనా మూడేళ్ళ గ్రామానికి ఆయన ఉన్నాడు మా పెద్ద దిక్కు కూడాను. ఆయన చల్లగా ఉండాలని, కోలుకోవాలని, మళ్ళీ ఆయన గ్రామంలోకి ఆయన రావాలని మేము అందరూ కోరి కోరి ప్రార్థిస్తున్నామండి.
శ్రీమాన్ శ్రీమతః సైజమానస్య పైడిపాలోత్రోద్భవస్య పద్మనాభనామధేయస్య ధర్మపత్ని పద్మావతీ నామదేవత్యాః క్షేమస్థైర్య విజయభయాయురారోగ్యైశ్వర్యా మనోవాంఛా ఫలిత్యతం శరీర ఆరోగ్యతా శ్రీ అభయదుర్గా అనుగ్రహ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫలిత్యర్థం శ్రీ ఉమా శ్రీ అభయదుర్గానుగ్రహ సిద్ధ్యర్థం సైజమానస్య పైడిపాలగోత్రోద్భవస్య రాఘవరావణామధేయస్య క్షేమస్థైర్యాయురారోగ్యైశ్వర్య మనోవాంఛా సకలకార్చిత సైజమానస్య పైడిపాలగోత్రోద్భవస్య చల్లారావణామధేయస్య వెంకటచల్లారావణామధేయస్య ధర్మపత్ని సాకుటుంబానాం క్షేమస్థైర్యాయురారోగ్యైశ్వర్య మనోవాంఛా సకలకారి శరీర ఆరోగ్యత మనోవాంఛ అభయదుర్గ అనుగ్రహ సిద్ధి సర్వే జనా సుఖినో భవంతు.
ఓకే.
కిర్లంపూడి గ్రామంలో వేంచేసిన కిర్లంపూడి జగపతినగరం మండలంలో వేంచేసిన శ్రీ అభయదుర్గాదేవికి ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆరోగ్యంగా తిరిగి రావాలని కోరుకుంటూ, మొత్తం గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ ఈ అభయదుర్గా పూజలు కార్యక్రమాలు చేశారు.